Hello everyone, welcome to B one News. అందంగా ఉండాలని ఎవరికైనా ఉంటుంది. కాకపోతే వయసు పెరుగుతూ ఉంటే శరీరంలో మార్పులు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఒకప్పటి అందం ఉండదు. అయితే అందాన్ని కాపాడుకునేందుకు ఆడవాళ్ళు మాత్రమే కాదు, మగవాళ్ళు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. తాజాగా అమెరికాకు చెందిన ఓ మిలీనియర్ తన అందానికి సంబంధించి పెట్టిన ఖర్చు టాక్ ఆఫ్ the town అయిపోయింది. ఇంతకీ ఆయన ఏం చేశాడో తెలుసా? అప్పట్లో ప్రఖ్యాత పాప్ గాయకుడు మైకేల్ జాక్సన్ తన అందాన్ని కాపాడుకునేందుకు కొన్ని కోట్లు ఖర్చు పెట్టాడు. రకరకాల సర్జరీలు చేయించుకున్నాడు. కానీ చివరికి అందం అనేది భౌతికంగా కాదు, మానసికంగా ఉండాలని తెలుసుకున్నాడు. కానీ అప్పటికే అతనికి జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఫలితంగా అతడు కన్నుమూశాడు. మైకేల్ జాక్సన్ మాత్రమే కాదు, ప్రపంచంలో సెలబ్రిటీలు తమ అందాన్ని కాపాడుకునేందుకు రకరకాల సర్జరీలు, రకరకాల డైట్లు ఫాలో అవుతున్నారు. అప్పట్లో అమెరికాకు చెందిన ఓ నటి తన అంతర్గత అవయవాలు పెద్దగా ఉన్నాయని భావించి సర్జరీ చేయించుకుంది. అప్పట్లో దానికైన ఖర్చు ఇరవై కోట్లని వార్తలు రావటంతో ప్రపంచమంతా ఆశ్చర్యపోయింది. ఇక బాలీవుడ్లో ఒక నటుడు తన పెదవుల సైజు తగ్గించుకునేందుకు ఏకంగా మూడు కోట్ల దాకా ఖర్చు పెట్టాడు. ఇలా చెప్పుకుంటూ పోతే జాబితాలో నటీనటులే కాదు, క్రీడాకారులు కూడా ఉంటారు. అయితే తాజాగా అమెరికాకు చెందిన ఓ మిలీనియర్ తన అందానికి సంబంధించి పెట్టిన ఖర్చు టాక్ ఆఫ్ the town అయిపోయింది. అమెరికాకు చెందిన బ్రయాన్ జాన్సన్కు నలభై ఆరు సంవత్సరాలుంటాయి. ఇతడు ఒక టెక్ మిలీనియర్. డబ్బు ఎక్కువగా ఉండటం, అందం మీద మోజు కలగటంతో అతడు పద్దెనిమిదేళ్ల యువకుడిలాగా కనిపించాలని భావించాడు. ఆలోచన వచ్చిందే తడవుగా తన అందాన్ని మెరుగుపరుచుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. పేరు పొందిన కాస్మెటాలజిస్ట్ను కలిశాడు. ఇంకేముంది, ఇద్దరూ కలిసి పని మొదలుపెట్టారు. దీనికోసం అతడు రోజుకు వందకు మించి మాత్రలు వేసుకుంటున్నాడు. అంతేకాదు, రెండు వేల పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై నాలుగులో తను తీసుకున్న మూడు ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఆరు సంవత్సరాలుగా తన ముఖంలో వచ్చిన మార్పుల గురించి సోషల్ మీడియాలో పంచుకున్నాడు. అలా నలభై ఆరేళ్ల అతను పద్దెనిమిది సంవత్సరాల యువకుడిలాగా కనిపిస్తున్నాడు. ఇక దీనికోసం ప్రతి సంవత్సరం అతడు పదహారు కోట్ల వరకు ఖర్చు చేస్తున్నాడు. అయితే ఇలా తన ముఖం మారిపోవటంతో తన ఫేస్ ఐడిని ఆఫీస్లోని పంచ్ మిషన్ గుర్తించడం లేదని చెప్పుకొచ్చాడు. కాగా జాన్సన్ చేస్తున్న ప్రయోగం పట్ల చాలామంది నెటిజన్లు నెగిటివ్గా కామెంట్స్ చేస్తున్నారు. స్వచ్ఛమైన ఆహారం, పరిశుభ్రమైన తాగునీరు, ఆరోగ్యకరమైన జీవన విధానాలు పాటిస్తే శరీరం ఎప్పటికీ తాజాగా ఉంటుందని, చర్మం కాంతివంతంగా తయారవుతుందని, అవి చేయకుండా రోజు వంద మాత్రలు మింగితే ఏం ఉపయోగం ఉంటుందని, అవి శరీరంలో దుష్పరిణామాలకు కారణమవుతాయని హెచ్చరిస్తున్నారు.